Aerospace Production Services, second one Unitech CNC Limited, third one Vijay Krishna Agro Product Limited, DE Mahalakshmi Electricals and Vidyut Technologies, ECE Centronics Hyderabad, DCM.
సన్మానించుకున్నాం. అల్లురావు గారు, పీడీ గారు కూడా వాడుతూ ఉండాలని కోరుకుంటున్నాం. అయ్యంగార్, జయబుద్ధి, Yashwant, S Pavanakhya, G Mohan Kumar. అలాగే లోకేష్ ఇండస్ట్రీస్ నుంచి, అలాగే రమేష్ ఏరోస్పేస్ నుంచి M Durga Prasad, B Gnaneswari, P Jagadish, Unitech CNC Technologies Limited తరఫున ఎస్కే అబ్దుల్ రజాక్, ఎలక్ట్రికల్స్ తరఫున సెలెక్ట్ అయినటువంటి K Pranitha, K Yashwant Chowdary, A Tarun Kumar, B Dheeraj, B Gopi Sesh Kumar, B Gopi. అలాగే అపోలో టైర్స్ సెలెక్ట్ అయినటువంటి బండి మోహన్ సాయి, బి లక్ష్మీ శివశంకర్రావు, పి అలాగే మరి కొంతమందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ మన గౌరవ శాసనసభ్యుల చేత ఇప్పిద్దామండి.
Okay, look here, look here. Okay sir, okay, done sir. Done sir.
Okay sir.
అందరికీ విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. 42 మందికి 42 మంది క్యాంపస్లో జాబ్ రావడం గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా చాలా గర్వపడుతున్నాను. హైయెస్ట్ శాలరీ ఎంత మీలో? అవుట్ ఆఫ్ 42లో హైయెస్ట్ శాలరీ అని ఒకసారి ఉంచారు.
2.4, 2 lakhs for LPA.
Lowest ఎవరు? మైక్ కావాలా? ఇవి పంపిస్తా.
Okay sir.
ఇచ్చిన ఫ్యాకల్టీ టీచర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. మీ వల్లే ఇది సాధ్యమైంది. మీరు ఎంత కష్టపడి చదివినా టెక్స్ట్ బుక్లో మనం చదవలేం కాబట్టి మనకి టీచర్ కావాలి కాబట్టి experience is greater than teacher అని వివేకానంద అని చెప్పాడు. సో పాలిటెక్నిక్ కళాశాలలో కేవలం 13 సంవత్సరాలు విద్యాభ్యాసం, 10వ సంవత్సరం 10th వరకు 10 ఏళ్ళు చదివి 3 సంవత్సరాలు పాలిటెక్నిక్ చదివితే గతంలో ఇట్లా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి గతంలో అయితే లేదు. ఎప్పుడో ఓ 40 ఏళ్ల క్రితం సివిల్ డిప్లొమా చదవడానికి కొంతమందికి వచ్చే పరిస్థితి సమాజంలో ఉంది. ముఖ్యంగా స్వాతంత్రానికి పూర్వం ఆంధ్ర షుగర్ స్థాపించిన ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు తణుకులో స్థాపించిన, వెలగపూడి రామకృష్ణ గారు ఉయ్యూరులో కేసీపీ స్థాపించిన, ఆ రోజున హైయెస్ట్ ట్యాక్స్ పేయర్గా ఉన్న సర్కారు జిల్లాలు కృష్ణా, ఈస్ట్, వెస్ట్, గుంటూరు ఈ 4 జిల్లాల్లో పరిశ్రమలు పెరగల. కారణం ఏదైనా తొలితరం పారిశ్రామికవేత్తలు అందరూ ఇక్కడే ఉన్నా వీళ్ళందరూ కోయంబత్తూరు వెళ్ళి అక్కడ ఫ్యాక్టరీలు పెట్టడం వల్ల, అలాగే ఉపాధి అవకాశాలు కూడా యువతకు లభించిన పరిస్థితి. తర్వాత తర్వాత అన్నపూర్ణగా పేరుగాంచి డెల్టాగా ఉండి భారతదేశానికి ధాన్యాగారంగా ఉన్న మన సర్కారు జిల్లాలు తర్వాత తర్వాత ఇప్పుడు తెలంగాణ మనకన్నా వరి దిగుబడిలో ముందంజలో ఉంది. కాలంలో మార్పులు సహజం, కానీ యువతకి ఉపాధి అవకాశాలు వచ్చిన రోజే డెవలప్మెంట్ అనేది సాధ్యం. వ్యవసాయంతో రైతే రాజని చెప్పిన ప్రజాప్రభుత్వాలు అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఎక్కువ మంది డిపెండ్ అయ్యే వ్యవసాయం గురించి మాట్లాడిన దాదాపు 70 ఏళ్ల పైబడి మాట్లాడుతూనే ఉన్న పరిస్థితి. కానీ హోసూరులో నేను అశోక్ లేలాండ్ గురించి చెప్పాను. అశోక్ లేలాండ్ కంపెనీ ఓనర్ హిందూజా గారు కానీ, ధీరజ్ హిందూజా గారు, ధీరజ్ గారు కానీ, వాళ్ళ అబ్బాయి కానీ, వాళ్ళ మనవడు కానీ మొత్తం యూకే నుంచి మన మలవళ్ళు వచ్చారు 3 రోజుల క్రితం. అలాంటి Ashok Leyland company, Shriram company, TVS company, ఈ 3 కంపెనీలే హోసూరులో ఉండేవి. కానీ ఇవాళ హోసూరు నగరంలో 2500 కన్నా ఎక్కువ.
రోజు
గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ గన్నవరంలో 42 మంది విద్యార్థులు ట్రిపుల్ ఈ మెకానికల్లో, 29 మంది ట్రిపుల్ ఈలో, 13 మంది మెకానికల్ బ్యాక్గ్రౌండ్లో గ్రాడ్యుయేట్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 42 మందికి క్యాంపస్లో ఉద్యోగాలు రావటం అభినందనీయం. First time last year 70% of the స్టూడెంట్స్కి మాత్రమే క్యాంపస్ ఇంటర్వ్యూ జాబ్ వచ్చిన పరిస్థితి. ఈసారి 100% రావడం, 142 out of 42 అందరికీ ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. కొంతమంది విద్యార్థులకి అయితే 3-4 ఆఫర్ లెటర్లు ఉన్నాయి, వాళ్ళు డిసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏ కంపెనీకి వెళ్ళాలి. రాబోయే కాలంలో ఈ 42/42 ఇప్పుడు రావడం వల్ల వచ్చే విద్యా సంవత్సరం నుంచి మరిన్ని పెద్ద కంపెనీలు కూడా ఈ క్యాంపస్కి వస్తాయని బలంగా నమ్ముతున్నా. గన్నవరం నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల లక్ష్యంగా పనిచేస్తున్నాం.
ప్రెస్ నోట్ ఇస్తున్నారు సారు, సైలెన్స్ గా ఉండాలి.
దాంట్లో భాగంగానే మల్లవల్లిలో 3 రోజుల క్రితం అశోక్ లేలాండ్ ఓపెనింగ్ జరిగింది.
ప్రెస్ నోట్ ఇస్తున్నారు, సైలెన్స్ గా ఉండాలి.
అశోక్ లేలాండ్ మేనేజ్మెంట్ కానీ, ధీరజ్ గారు కానీ, అలాగే లోకేష్ బాబు చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం మీకు తెలిసిన విషయం. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల లక్ష్యంగా పనిచేస్తా 15,000 మందికి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే 5 సంవత్సరాల పదవీ కాలంలో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఓటు అడగనని చెప్పా. దాదాపు ఇప్పటికి 7,000 మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. నేను చూస్తూ ఉంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు నేను మల్లవల్లిలో ఇండస్ట్రియల్ కారిడార్ని డెవలప్ చేయడానికి కానీ, వీరపనేనిగూడెంలో ఆ స్ట్రెచ్ చిన్నదవడం వల్ల 50 ఎకరాలు మాత్రం అందుబాటులో ఉంది. మల్లవల్లిలో ఇంకో 479 ఎకరాలను రాబోయే కాలంలో అసైన్ ల్యాండ్ ఎక్వైర్ చేయబోతున్నాం. 180 కంపెనీలు క్యూలో ఉన్నాయి. 460 కంపెనీలు 18 మాసాల్లో రాబోతున్నాయి గన్నవరంలో. ఫ్యూచర్లో వచ్చే సంవత్సరం ఈ టైంకి, బహుశా వచ్చే సంవత్సరం కాకుండా పై సంవత్సరానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ కూడా మల్లవల్లి ఇండస్ట్రీస్లే వీళ్ళందరికీ ఈ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని బలంగా నమ్ముతున్నా. రాబోయే కాలంలో 15,000 ఉద్యోగాలు కాదు 30,000 ఉద్యోగాలు ఇస్తాం మల్లవల్లిలో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు విజన్ 2047లో కూడా మల్లవల్లిని ప్రస్తావించడం నేను గర్వంగా భావిస్తున్నా స్థానిక శాసనసభ్యులు. అలాగే నేను శాసనసభ్యుడు అవ్వకముందు 40 లక్షలు మాత్రమే పొలం ఉన్న మల్లవల్లిలో ఇవాళ 3 కోట్ల రూపాయలు ఉన్న పరిస్థితి. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ జరిగిపోయినట్టే. యువతకు ఉపాధి అవకాశాలు లేనప్పుడు, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఏ దేశ ఆర్థిక ప్రగతి అయినా తిరోగమన దిశలో పయనిస్తుంది. స్వర్గీయ పివి నరసింహారావు గారు సరళీకృత ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టినప్పటి నుంచి భారతదేశం చాలా శరవేగంగా అభివృద్ధి చెందిన పరిస్థితి. దేశంలోనే థర్డ్ ప్లేస్లో రిచెస్ట్ ఎకనమీగా ఉన్న పరిస్థితి. రాబోయే కాలంలో 2047 స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాల సందర్భంగా ప్రపంచంలోనే ఒకటో ప్లేస్ రెండో ప్లేస్కి వెళ్తుందని అనలిస్టులు చెప్తున్నారు. ఒకప్పుడు చైనాకి భారత్కి పెద్ద వ్యత్యాసం ఉండేది కాదు. కానీ గత 30 ఏళ్ళలో చైనా ఏ స్థాయిలో ఎన్ని ట్రిలియన్స్ ఆఫ్ ఎకానమీ పెరిగిందనేది మన కళ్ళ ముందు చూసిన నిజం. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం నుంచి యువత ఉపాధి అవకాశాల లక్ష్యంగా పనిచేస్తా. దానికన్నా ముందు నా ప్రమేయం లేకుండా 42 మంది స్టూడెంట్లు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో వాళ్ళ స్వశక్తితో 42 మంది విద్యార్థులు, 42 మందికి 42 మంది ఒక్కొక్కడికి 3-4 ఆఫర్ లెటర్లు చేతులు పెట్టుకుని క్యాంపస్ ఇంటర్వ్యూ కొట్టినందుకు గన్నవరం ఎమ్మెల్యేగా నేను గర్వంతో వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ భావితరాలకు ఇది స్ఫూర్తిదాయకం. వీళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు, వీళ్ళ జూనియర్లు కూడా ఎట్టి పరిస్థితులు ఆదర్శంగా తీసుకుని ఇంకా మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. Thank you.